అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ప్రభుత్వం కీలక ప్రకటన చేసింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసానే కాకుండా మరొక పథకం ద్వారా కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బులు వేయాలని చెప్పేసి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఇప్పటికే మనకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా రెండు విడతల డబ్బులను విడుదల చేసినటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తాజాగా మూడో విడత డబ్బులను ఇచ్చేందుకు కూడా మనకు సిద్ధమైపోవడం జరిగింది. మరి మూడో విడత కింద మీరు లబ్ధి పొందాలంటే కొన్ని అప్డేట్స్ అయితే చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. మరి మీరు ఏం చేయాలి అంటే, ఏం చేస్తే మనకు ఈ యొక్క డబ్బులు అనేది వస్తాయి, అలాగే మనకు మరొక పథకం ద్వారా కూడా ఏ పథకం ద్వారా డబ్బులు జమ కాబోతున్నాయనే వివరాలని కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు మరిన్ని అప్డేట్స్ అయితే తెలుస్తాయి. తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోని చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి. వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా మీరు షేర్ చేస్తే మీరు ఈ అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియో లింకును షేర్ చేసేయండి. అలాగే ఇలాంటి మరెన్నో అప్డేట్స్ని తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే మనకు ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్ను మన ఛానల్ ద్వారా మీకోసం నేను తీసుకొస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ప్రభుత్వం మనకు కీలక ప్రకటన అయితే తీసుకురావడం జరిగింది. ఇప్పటికే అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ అనే పథకం ద్వారా మనకు రెండు విడతల డబ్బులను విడుదల చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకు మూడో విడతకు సంబంధించినటువంటి అప్డేట్స్ని కూడా మనకు ప్రభుత్వం అయితే అందించబోతోంది. మరి ఈ విధంగా మనకు డబ్బులు అందించబోతున్నటువంటి నేపథ్యంలో రైతులంతా కూడా కొన్ని అప్డేట్స్ చేసుకోవాలని, అలాగే ఇంకా డబ్బులు పడినటువంటి రైతులంతా కూడా ఇప్పటికే విడుదల చేసినటువంటి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులు పడినటువంటి రైతులంతా కూడా ఇలా చేస్తే కనుక మీకు ఈ యొక్క డబ్బులు అనేది జమ అవుతాయని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. మరి ఏ రైతులకు డబ్బులు జమ అవుతాయని చూస్తే ముఖ్యంగా రైతులంతా కూడా మనకు కొన్ని అప్డేట్స్ చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతుందన్నమాట. మరి ముఖ్యంగా ఎవరైనా సరే ఈ పథకాలకు అప్లై చేసుకోకుండా ఉంటే వెంటనే కూడా అప్లై చేసుకోవాలని చెప్పేసి అప్డేట్ అయితే ఇచ్చింది. అప్లై చేసుకున్నటువంటి రైతులందరికీ కూడా మనకి యొక్క డబ్బులు అనేది రావడం జరుగుతుంది. మరి వెంటనే కూడా అప్లై చేసుకోండి. అప్లై చేసుకోకపోతే కనుక మీకు డబ్బులు అయితే రావన్నమాట. వెంటనే కూడా అప్లై చేసుకోమని చెప్పి చెప్తుంది. అప్లై చేసుకున్న తర్వాత మీరు లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోవాలి. మీరు లిస్ట్లో పేర్లు కనుక అప్డేట్ చేసుకుంటే మీకు ఖచ్చితంగా ఈ యొక్క డబ్బులు అనేది మనకు జమ అయిపోవడం జరుగుతుంది. ఒకవేళ మీరు కనుక అప్లై చేసుకోకపోతే మీ ఖాతాల్లోకి యొక్క డబ్బులు అనేది రావన్నమాట. కాబట్టి వెంటనే కూడా మీరు అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత మీ ఖాతాల్లోకి ప్రభుత్వం అయితే ఒక డబ్బులను అయితే వేయడం జరుగుతుంది. మరి లిస్ట్లో పేర్లు ఉన్నాయో లేదో చెక్ చేసుకుని లిస్ట్లో పేరున్నటువంటి ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా మీరు చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. మరి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటేనే మీ ఖాతాల్లోకి ఒక డబ్బులు అయితే వస్తాయన్నమాట. లేకపోతే మీకు ఈ యొక్క డబ్బులు అయితే రావు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం మర్చిపోవద్దు. ఆ విధంగా మీరు అప్డేట్స్ చేసుకోండి. ఇట్లా కనుక చేసుకున్నటువంటి రైతులకు మాత్రమే డబ్బులు వస్తాయి. మరి ఈకేవైసీ ఎలా చేసుకోవాలనేది కూడా నేను చెప్పాను. దాని ప్రకారం మీరు ఈకేవైసీ పూర్తి చేయండి. అలాగే ఎన్పిసిఐ లింక్ కూడా పూర్తి చేస్తే మీ ఖాతాల్లోకి యొక్క డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ఏ రైతు కూడా మీరు ఈ అప్డేట్స్ అన్నీ కూడా ఇబ్బంది లేకుండా చేసుకుంటే మీ ఖాతాల్లోకి ప్రభుత్వం అయితే యొక్క డబ్బులను అయితే వేయడం జరుగుతుంది. మరి లిస్ట్లో కూడా పేర్లు చెక్ చేసుకోండి. ఈకేవైసీ ఎంత మంది చేసుకుంటారో వారికే డబ్బులు వస్తాయన్నమాట. అలాగే ఎన్పిసిఐ లింక్ కూడా ఎవరైతే చేసుకుంటారో వారికి మాత్రమే డబ్బులు వస్తాయి. ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి డబ్బులు అయితే మీకు రాబోతూ ఉన్నాయి. అంటే ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క annadatha sukibhava పిఎం కిసాన్ పథకాల ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే ఇచ్చింది. దాని ప్రకారం మీరు కనుక రెడీగా ఉంటే మీ ఖాతాల్లోకి యొక్క డబ్బులు అయితే రాబోతున్నాయి. ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండండి. నేను చెప్పినవి అప్డేట్స్ అన్ని కూడా చేసుకోండి. ఇక annadatha sukibhava పిఎం కిసాన్ డబ్బులు పడకుండా ఉంటే కూడా దానికి ఏం చేయాలనేది కూడా నేను చెప్పాను. దాని ప్రకారం మీరు అప్డేట్ చేసుకుని సిద్ధంగా ఉంటే మీకు యొక్క annadatha sukibhava పిఎం కిసాన్ డబ్బులతో పాటుగా మనకి డబ్బులన్నీ రాబోతూ ఉన్నాయి. కూడా annadatha sukibhava పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన జాబితాలో మీ పేరుందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని లిస్ట్లో పేర్లు ఉన్నాయంటే ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా, అలాగే ఏపీ ప్రభుత్వం పదే పదే ఈ పంట నమోదు చేసుకోమని చెప్పి చెబుతూ ఉంది. అంటే ఈ క్రాఫ్ చేసుకోమని చెప్పి ప్రభుత్వం చెబుతుంది. కాబట్టి ఈ క్రాఫ్ కూడా చేసుకోండి. ఇట్లా చేసుకుంటే మీకు annadatha sukibhava పిఎం కిసాన్ పథకాల ద్వారా ఒకేసారి మీకు డబ్బులు అయితే వచ్చేయడం జరుగుతుంది. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. మరి లిస్ట్లో పేర్లు చెక్ చేసుకుని ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది కన్ఫర్మ్ చేసుకోండి. ఇక మీకు డబ్బులు అయితే వచ్చేయడం జరుగుతుంది అనమాట. ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు ఇది మంచి అవకాశం. మరి డబ్బులను కూడా ఈ నెల ఇరవై ఏడు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి జమ చేయబోతున్నట్లు ఏపీ ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఈ నెల ఇరవై ఏడు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి ఇరవై అంటే రెండో విడత ఇరవై ఒకటో విడత పిఎం కిసాన్ రెండు వేలు, అన్నదాత సుఖీభవ రెండో విడత ఐదు వేలు, మొత్తం కలిపి మనకు ఏడు వేల రూపాయలు అయితే రైతుల ఖాతాల్లోకి రాబోతూ ఉన్నాయి. ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, ఈ యొక్క డబ్బుల డేట్ అనేది గుర్తుపెట్టుకొని దాని ప్రకారం అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని ఉంటే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు అయితే మీకు అందరం అయితే జరుగుతుంది. కాబట్టి సిద్ధంగా ఉండండి. మరి దీంతో పాటుగా రైతులకు ప్రభుత్వం ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా డబ్బులు అయితే వేయబోతుంది. అంటే పంట నష్టపరిహారం అన్నమాట. ఈ పంట నష్టపరిహారానికి సంబంధించి ప్రభుత్వం మీకు ఆల్రెడీ అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంది. గతంలో ఎవరైతే మనకు పంటలు నష్టపోయినటువంటి రైతులు ఉన్నారో ఆ రైతులందరికీ కూడా పంట నష్టపరిహారం కింద ఒక్కొక్క రైతుకు కూడా మనకు పదివేల రూపాయల వరకు కూడా ఎకరానికి పదివేల రూపాయల వరకు కూడా మీకు జమ చేసేటువంటి అవకాశం అయితే ఉంది. కాబట్టి రైతులు ఈ విషయాన్ని కూడా గుర్తుపెట్టుకొని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారానే కాకుండా ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా మీరు లబ్ధి పొందేటువంటి ఛాన్స్ అయితే ఉందన్నమాట. కాబట్టి ఇన్పుట్ సబ్సిడీ ద్వారా మీకు డబ్బులు వస్తాయా రావా అని చెప్పేసి మీరు తెలుసుకోండి. ఇన్పుట్ సబ్సిడీ ద్వారా డబ్బులు వచ్చాయంటే మీకు ఎటువంటి ఇబ్బంది లేదనమాట. దాంతో కూడా పదివేల రూపాయలు వస్తాయి ఎకరానికి మీరు నష్టపోయినటువంటి పంటను బట్టి. అలాగే మనకు ఇరవై ఏడో తారీఖు నుంచి కూడా ఏపీ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా పంట కొనుగోలును అయితే ప్రారంభిస్తుంది. అంటే ప్రభుత్వానికి మీరు ధాన్యాన్ని అయితే అమ్ముకోవచ్చు అనమాట. అంటే మీరు ఏదైతే పంటలు పండించారో ఆ పంటలకు కనీస మద్దతు ధరను కూడా లేక ఇటీవల రైతులు పూర్తి స్థాయిలో ఇబ్బంది పడడం జరిగింది. మరి రైతులకు ఎవరైతే పంట నష్టపరి అంటే పంటకు మద్దతు ధర లేదని చెప్పి బాధపడుతున్నారో ఆ రైతులందరికీ కూడా పంట మద్దతు ధరలను కేటాయించి దాని ప్రకారం ఇక్కడ కొనుగోలును అయితే ప్రభుత్వం ప్రారంభించింది. మరి దాని ప్రకారం మీకు ఇక్కడ ఈ పంట మద్దతు ధరలతో పాటుగా మీకు యొక్క డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుందన్నమాట. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ రెండో విడత, అలాగే ఇన్పుట్ సబ్సిడీ అంటే మీ యొక్క పంట నష్టపరిహారం, దాంతోపాటుగా ఈ పంట నమోదు అనేది ఈ నెల ఇరవై ఐదు లోపు పూర్తి చేయమని చెప్పేసి ప్రభుత్వం చెబుతూ ఉంది. మీరు ఈ పంట కనుక నమోదు చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి ప్రభుత్వం మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్తో పాటు ఈ యొక్క ఈ పంట అంటే ఈ యొక్క ఈ క్రాప్కి సంబంధించిన డేటా ఆధారంగా పంట నష్టపరిహారాన్ని కూడా ప్రభుత్వం అందించడం జరుగుతుంది. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉండండి. మీకు ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ మరియు ఇన్పుట్ సబ్సిడీ ద్వారా మీకు డబ్బులను అయితే అందించడం జరుగుతుంది. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ అలాగే ఇన్పుట్ సబ్సిడీ ఇవన్నీ కూడా మీకు అందించడం జరుగుతుంది. మరి ఇది ఈ విధంగా రైతులకు సంబంధించి ఏపీ ప్రభుత్వం అనేక అప్డేట్స్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి ఈ యొక్క పథకాల ద్వారా మీకు డబ్బులు రావడానికి మీరు ఇవన్నీ కూడా అప్డేట్స్ అయితే చేసుకోవాలి. మరి ఇవన్నీ కూడా చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయన్నమాట. లేకపోతే మీకు డబ్బులు అయితే రావు. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం తొలి విడత డబ్బులను చాలా లేటుగా ఇచ్చింది. అంటే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుందంటే, ఎప్పుడైతే కేంద్ర ప్రభుత్వం మీకు పీఎం కిసాన్ డబ్బులు ఇస్తుందో అదే తేదీన అన్నదాత సుఖీభవ డబ్బులను కూడా ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం చెబుతూ ఉంది. ఇక కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే పీఎం కిసాన్ ఇరవై విడత డబ్బులను అయితే అందించడం జరిగింది. మరి ఇప్పుడు అంటే లేట్గా ఇచ్చింది, జూన్లో ఇవ్వాల్సినటువంటి డబ్బులను ఆగస్టులో ఇచ్చింది. మరి ఈసారి లేట్ అవ్వకూడదనే ఉద్దేశంతో ఈ పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడతను ఆన్ టైంలో ఇస్తుంది. ఇరవై ఒకటో విడత రెండు వేలను ఇప్పుడు మనకు ఈ నెల ఇరవై ఏడున ఇచ్చేస్తుంది. దాంతోపాటు రెండో విడత అన్నదాత సుఖీభవ ఐదు వేల రూపాయలు, మొత్తం కూడా ఏడు వేల రూపాయలు వచ్చేస్తే ఈ నెల ఇరవై ఏడు నుంచి రైతులు సిద్ధంగా ఉండండి. సిద్ధంగా ఉండి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా మీరు లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం తరపున వచ్చేటువంటి అప్డేట్స్ అన్ని కూడా నేను మీకు అందిస్తూ ఉంటాను.